ఆ చైర్మన్తో కలిపి ఐదుగురు హిందువులు ఏ నిర్ణయం తీసుకున్నా సరే, పాలసీ నిర్ణయం కానీ ఏమైనా సరే, అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయాలని అంటే అందులో కానీ ఆలయ నిర్వహణలో కానీ ఎటువంటి భాగస్వామ్యంలో కూడా ఈ బౌద్ధులకి ప్రాధాన్యత లేకుండా వాళ్ళే డామినేట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా ఆ ఆలయ నిర్వహణని చేపడుతున్నారు. కాబట్టి ఒక క్రైస్తవ సోదరులు నిర్వహించేటటువంటి చర్చిని క్రైస్తవులు మాత్రమే ఎలాగైతే పూర్తిగా వారే నిర్వహించుకుంటున్నారో, అలాగే ఒక మసీదు ఉందంటే ముస్లిం సోదరులు ఏ విధంగా అయితే వాళ్ళే నిర్ణయించుకుంటున్నారో పాలనాధికారం, అదేవిధంగా ఒక హిందూ దేవాలయాలు ఉన్నట్టు తిరుపతి నుండి లగాయతు ఏ హిందూ దేవాలయం చూడండి, అందులో అన్యమతస్తులు అనే వాళ్ళకి అసలు చోటే ఉండే ఉండదు. అటువంటి సందర్భంలో బోధగయలో బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి బోధగయలో మాత్రం బౌద్ధులకే పూర్తిగా చెందకుండా ఆలయ నిర్వహణ అనేది అందులో సగం హిందువుల్ని కూడా పెట్టి దాన్ని నిర్వీర్యం చేసే దాంట్లో భాగంగా పోరాడుతున్నారు. దానికి మీరందరూ కూడా మద్దతు తెలిపి ఈరోజు ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, బుద్ధవందనాలు, జై భీములు. ఈ సభను ముందుగా ఈ BTMC act అనేది ఏమిటి, దాన్ని ఏ విధంగా
పూజ్య భంతే సత్యరక్షిత, వేదిక మీద ఉన్న ఉపాసక ఉపాసకులకు, ముందున్న ఉపాసక ఉపాసకులందరికీ నమో బుద్ధాయ, జై భీమ్. Bodhi Temple Act 1949, 1947లో మనకి స్వతంత్రం వచ్చింది. 49లో మన రాజ్యాంగం రాసుకున్నాం, అందరికీ తెలుసు. అప్పటికి బౌద్ధులు లేరు, అప్రకటిత బౌద్ధులు ఉన్నారు. అందులో ముందుగా పేరు చెప్పుకోవాల్సింది ఎవరు? డాక్టర్ అంబేద్కర్. సో రాజ్యాంగంలో ఈ బీటీ యాక్ట్ పొందుపరచబడింది. దీనికి నేపథ్యం ఏంటంటే 1891లోనే అనగారిక ధర్మపాలుడు, శ్రీలంకకు చెందిన బౌద్ధ భిక్షువు, బౌద్ధాన్ని అటు శ్రీలంకలోను ఇటు భారతదేశంలోనూ పునరుజ్జీవింపజేసిలో మొదటి పేరు మనం అనగారిక ధర్మపాలుడు పేరు చెప్పుకోవాలి. ఆయన 1891లోనే భారతదేశం పర్యటిస్తూ బుద్ధుడు ఎక్కడైతే జ్ఞానోదయం పొందాడో, మహాబోధి వృక్షం ఏదైతే ఉందో బోధిగయలో, దాన్ని సందర్శించి ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు అదంతా మహంతుల చేతిలో ఉంది. మహంతులు అంటే బీహారీ బ్రాహ్మణులు, ఒరిస్సా బ్రాహ్మణులు కూడా మహంతులు అంటాం, వాళ్ళ చేతిలో ఉంది. ఇది బౌద్ధ సాంప్రదాయం, ఒక ప్రత్యామ్నాయ సాంప్రదాయం, ఒక సాంస్కృతిక విప్లవం కదా, ఇది హిందువుల చేతిలో ఎందుకు ఉందని చెప్పి 91లో ఉద్యమం ఆరంభించాడు. 91లోనే మహాబోధి విముక్తి పోరాటాన్ని ఆరంభించాడు. భారతదేశంలో దురదృష్టవశాత్తు ఆయనకి సహకరించే బౌద్ధులు కానీ, లౌకికవాదులు కానీ, ప్రజాస్వామ్యవాదులు దొరకలేదు. 33లో ఆయన చనిపోయాడు.
ఆయన చనిపోయిన 15 సంవత్సరాలకి, అంటే 48లో 47లో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ అంబేద్కర్ ఆ స్ఫూర్తిని తీసుకొని ఆ రోజుల్లో ఆయనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈ బోధి టెంపుల్ పరిరక్షణ గురించి ఒక యాక్ట్ని పొందుపరిచాడు. డ్రాఫ్టింగ్ కమిటీలో దీన్ని కూడా ఉంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన దాన్ని మనం తీసేయమంటున్నాం అంటే అవును. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చేయడంలో ఒక ప్రధాన ఉద్దేశం ఏంటంటే మొత్తం బౌద్ధుల చేతిలో ఇది ఉండాలి అని వాదించాలంటే అంతమంది బౌద్ధులు అక్కడ లేరు, బలం లేదు, అప్పటికే మైనారిటీ మతంగానే ఉంది. పైగా ఇటువంటి బిల్లులు పాస్ చేసినప్పుడు పార్లమెంట్లో కానీ స్థానిక ప్రభుత్వాల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీన్ని అంగీకరించవు. నెహ్రూ గారు కూడా దీన్ని విభేదించారు, అందరూ బౌద్ధులైతే కుదరదని. మనకి డాక్యుమెంట్స్ ఉన్నాయి డిబేట్స్లో. ఈ నెహ్రూ గారు కూడా విభేదించడం వలన కాని పరిస్థితుల్లో కనీసం నలుగురు బౌద్ధులు, కనీసం నలుగురు హిందువులు, మహంతులు అనలేదు అక్కడ, నలుగురు బౌద్ధులు నలుగురు హిందువులు అంటే వాళ్ళు నలుగురు హిందువుల్లో ఒక మహంతు ఉండాలని చెప్పి పట్టుబట్టారు. సో నలుగురు బౌద్ధులు నలుగురు హిందువులు ఒక మహంత ఉండే విధంగా కమిటీ ఏర్పాటు చేసుకుని ఆ నేపథ్యంలో స్థానిక జిల్లా మెజిస్ట్రేట్ అంటే ఆ రోజుల్లో కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్, జిల్లా మెజిస్ట్రేట్ కాబట్టి కలెక్టర్ చైర్మన్, ఎక్స్ఎఫ్సీ చైర్మన్. ఈ కమిటీకి ఒక చైర్మన్, చైర్మన్ తర్వాత సెక్రటరీ, విధి విధానాలు ఉంటాయి. తర్వాత ఎక్స్ఎఫ్షో చైర్మన్గా ఎవరు పెట్టారు? జిల్లా మెజిస్ట్రేట్ని పెట్టారు. బైలాస్లో ఏం రాసి వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్, ఒకవేళ ఆ జిల్లా మెజిస్ట్రేట్ హిందూయేతరుడైతే, హిందూ కాకపోయినట్లయితే ఆయన ప్లేస్లో మరొక మెంబర్స్ని పెట్టుకోవాలి. ఆయన అక్కడ పనిచేసినంత కాలం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మరొక హిందువుని పెట్టుకోవాలి. అంటే ఎటు చూసినా సరే 5 హిందువులు ఉండాలి. ఏ నిర్ణయం తీసినా కోరం అనేది ఉంటే చాలు, నలుగురు చాలు. అంటే నలుగురు సభ్యులు ఒక చైర్మన్. అంటే ఎవరయ్యారు అక్కడ? చాలా కుట్ర చాలా క్లియర్గా ఉన్నా సరే బాబాసాహెబ్ అంబేద్కర్ తప్పని పరిస్థితి ఇది. అప్పటి నుంచి అక్కడ మహాంతలు రాసుకున్న బైలాస్లో ఏముందంటే ఇది శైవక్షేత్రం, ఇది శైవక్షేత్రం, శైవులకి అంటే హిందువులకి బౌద్ధులకి సమాన హక్కులు ఉండాలి. అన్ని మతాల వారు, ముఖ్యంగా బౌద్ధులు శైవులు లేదా హిందువులు ఇక్కడ పూజలు చేసుకోవచ్చు అని బైలాస్లో ఈ పూజలు ప్రార్థనలు చేసుకుంటూ ఈ నది పక్కన, ఇది విహార అయితే అదే నది ఉంటుంది, నిరంజన నది, నది పక్కనే మీరు పిండ ప్రదానం చేసుకోవచ్చని రాసుకున్నారు బైలాస్లో. పిండ ప్రదానం చేసుకోవచ్చని బైలాస్లో రాసుకున్నారు కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా హిందువులు నిత్యం అక్కడ ఎవడు చచ్చిపోయినా ఎవడు పుట్టినా వందల వందల మంది పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. అక్కడికి 70 కిలోమీటర్లు ఉన్న కాశీ వారణాసి వెళ్ళరు, కానీ గాయ నుంచి బోధిగా వస్తారు, బోధిగా వచ్చి పిండప్రదానం చేస్తారు. ఇదొక కుట్ర, ఈ మన సాంస్కృతిక విప్లవాన్ని నిర్వీర్యం చేసే కుట్రగా వాళ్ళు మెల్లి మెల్లి మెల్లిగా వేసినప్పుడు వేపకొమ్మ తీసినప్పుడు అమ్మోరులాగా ఇప్పుడు బలిసిపోయి అక్కడ వేణులుకొని ఈ ఉద్యమాల్లో నిర్ణయాల్లో అంతా కూడా బ్రాహ్మణైజ్ చేసి ఈ బీటీ యాక్ట్ని కొనసాగిస్తున్నారు. 1991లో ఆరంభమైన బీటీ యాక్ట్ 49లో ఉద్యమం, 49లో ఉద్యమం అయిన తర్వాత 56, 58లో దాన్ని అంగీకరించి బీహార్ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిన అంబేద్కర్ మళ్ళీ అప్పుడు కూడా బీహార్ ప్రభుత్వమే దాన్ని యాక్సెప్ట్, దాన్ని ఆచరణలో పెట్టాలి కాబట్టి బీహార్ ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చి బీహార్ ప్రభుత్వంలో అక్కడ బీహార్ యాక్ట్ 1956 దాన్ని చేసిన తర్వాత అక్కడ ఈ బ్రాహ్మణులు లేదా హిందువులు లేదా మహంతులు మరో పక్క బౌద్ధులు ఉంటూ కావాలనుకుంటే బౌద్ధులని ఒక అడ్వైజరీ బోర్డు వేసుకోవచ్చు. వాళ్ళకి కోరంలో పనిచేసే అవకాశం ఉండదు, ఓటేసే హక్కు ఉండదు. ఒక అడ్వైజరీ బోర్డు వాళ్ళు ఏ దేశస్తులైనా అవ్వచ్చు. ఆ రోజుల్లో ఇతర దేశస్తులు రావాలంటే ప్రభుత్వమే సహకరించాలి. ఇదొక కుట్ర. ఇలా చూసినప్పుడు గత 70 సంవత్సరాలుగా బౌద్ధుల వారసత్వ సంపద, బుద్ధుడు ఎక్కడైతే జ్ఞానోదయం పొందాడో ఆ ప్రాంతాన్ని హిందువుల చేతిలో పెట్టుకున్నారు. కొంచెం వెనక్కి వెళదాం. 1913 ఏం జరిగిందో తెలుసా? ఎనీబడి? వక్ఫ్ చట్టం వచ్చింది, వక్ఫ్ ఉద్యమం వచ్చింది. చట్టం రాలా, ఉద్యమం వచ్చింది 1913లో. 1913లో వక్ఫ్ చట్టం వచ్చింది. ఈరోజు ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసి దీన్ని ప్రాతిపదికగా తీసుకొని అందులో కూడా హిందువులు ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఈ రెండింటికి లింక్ ఉంది. 1913లో స్టార్ట్ అయిన ఉద్యమం 55, 56 దాకా జరిగింది. 56న ఒక క్రమశిక్షణతో కూడిన బద్ధమైన చట్టం వచ్చింది, దాన్ని ఎనాక్ట్ చేస్తున్నారు. ఇది ఒక బోర్డు. ఒక బోర్డు ఏంటంటే ప్రభుత్వాలకే సూచనలు ఇచ్చే బోర్డు. అటువంటిది ఇప్పుడు ఏ స్థాయికి దిగజార్చారంటే ప్రభుత్వం ఏం చెప్తే అది చేయాలి బోర్డు అనే స్థాయికి కొత్త చట్టం తెచ్చారు. అంటే ఎంతకాలం మనం ఉద్యమం చేయకపోవడం, మన ఉద్యమానికి ఇతర మతాలు సహకరించకపోవడం, మనలో అవగాహన లేకపోవడం ఇదంతా జరిగింది. కొంచెం ముందుకు వెళ్దాం. 1863 దేవాదాయ చట్టం వచ్చింది భారతదేశంలో. 1863లో దేవాదాయ చట్టం వచ్చింది. అప్పుడు అన్ని అందులో ఉండేవి, చర్చిలు, గుడులు, మస్జిదులు. అప్పుడు విహారాలకు అంత ప్రాచుర్యం లేదు, అన్నీ కూడా అందులో ఉండేవి కాబట్టి దాన్ని వంకగా చూపిస్తున్నారు. రెండో చట్టం నుంచి మెల్లిమెల్లిగా బయటకు వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ అన్నింటినీ కూడా అందులో తోసే ప్రయత్నం జరుగుతుంది. ఏదైతే ఈ బ్రాహ్మణీ భావజాలం హిందుత్వ రాజకీయ ఎజెండాతో ముందుకెళ్తుందో, ఈ హిందుత్వ ఎజెండాని కొనసాగింపుగా ఈ సాంస్కృతిక విప్లవాలన్నింటినీ ఒకదాన్ని ఒకదాన్ని మెల్లిమెల్లిగా నిర్వీర్యం చేస్తూ ఒకసారి ప్రబుద్ధ భారతదేశాన్ని దుర్బుద్ధి హిందూ దేశంగా రూపుదిద్దే కుట్ర జరుగుతుంది. ఇదంతా ఒక మనువాదం, ఫాసిజం, రాజకీయం, హిందుత్వ జాతీయవాదం, ఇవన్నీ కూడా కుట్రగా భారతదేశంలో ఈరోజు చూసే ప్రతి చర్యలో కనబడుతుంది. బయటికి ఎవరైనా సరే నీతా అంబానీ లాంటి గొప్ప ధనికురాలు వెళ్ళి నేను బుద్ధ భూమి నుంచి వచ్చాను అంటది. మోడీ గారు వెళ్ళి నేను బుద్ధ భగవాన్ని తీసుకొచ్చాను అంటాడు. బయటేమో బుద్ధుడి పేరు లేకపోతే బతకలేరు. బయట ఏ ప్రపంచ దేశాల్లో రాముడు కృష్ణుడు తెలియదు, బుద్ధుడు తప్ప. అందుకు బుద్ధుడి పేరు చెప్పుకొని వాళ్ళు కాయలు అమ్ముకొని ఇక్కడికి వచ్చి బౌద్ధాన్ని నాశనం చేయడంలో ముందు ముందుగా ఇలాంటి కుట్రలు వేస్తున్నారు. ఈరోజు దేశంలో పెద్ద ఉద్యమం జరుగుతోంది. ఈ దేశానికి బౌద్ధం ఎంత అవసరమో మనకు తెలుసు. ఏ మతంలో అయితే స్వేచ్ఛ, సమానత్వం, సహోదరత్వం, సమన్యాయం ఉందో ఆ మతం బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నాడు. 1956 తరువాత కానీ ఇది కానీ జరిగి ఉంటే ఉద్యమం వేరే ఉండేది. ఈ మహాబోధి ఉద్యమం చట్టం అనేది 56 తర్వాత మహారాష్ట్రలో జరిగిన సాంస్కృతిక విప్లవం తర్వాత వచ్చినట్లయితే, వాళ్ళకి దృష్టిలోకి వచ్చినట్లయితే ఉద్యమం ఇలాగ వేరేగా ఉండి ఉండేది. బహుశా అప్పుడే ఈ సమస్య సాల్వ్ అయిపోయి ఉండేది. కానీ ఏదేమైనప్పటికీ ఇప్పుడు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ ఉద్యమం చూస్తున్నారు. మీడియాలు కవర్ చేయట్లేదు, ప్రెస్ చూపించట్లేదు. ఎంతసేపు ఏదైనా ఉద్యమం వస్తే దాన్ని పక్కదారి పట్టించే కుతంత్ర రాజకీయాలు మనం చూస్తున్నాం. పుల్వామా నుంచి నేటి లడాఖ్లో ఉన్న పహల్గాం వరకు ఇవన్నీ కూడా. అలాగే మనకు అడవిలో అన్నలు కూడా చంపుతున్నారు. డైవర్షన్ పాలిటిక్స్ అంటాం మనం. కర్రిమెట్ట దగ్గర అక్కడ అటు అటు ఇక్కడ పుల్వామా మనది ప్రతిదీ ఇలా చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే మన దృష్టి మళ్ళిస్తూ ఉంటారు, మన ఉద్యమాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంటారు. మనం అప్రమత్తంగా ఉండాలి మిత్రులారా. దయచేసి వక్ఫ్ చట్టాన్ని సమర్థిద్దాం, దాన్ని ఎత్తివేతని దాన్ని ఖండిద్దాం. అలాగే ఏదైతే BT act 1949 ఉందో దాన్ని మనం సాధించే వరకు, దాన్ని రద్దు చేసే వరకు, సాధించే వరకు మనం ఉద్యమిద్దాం. ఇటువంటి అవకాశాన్ని ఇచ్చిన జేఎస్ఏకి మీరందరూ ఈ ర్యాలీలో పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై భీములు, నమో బుద్ధాయ.
Thank you very much sir.
బుద్ధవందనాలు, జైభీములు. మిత్రులారా, డాక్టర్ శ్రీనివాస్ గారు మనకి దాని చరిత్ర అంతా వివరించారు కాబట్టి అటు జోలికి పోదలుచుకోవడానికి నాకు అవకాశం లేదు. చెప్పింది చెప్పడం కూడా మంచి పని కాదు. ప్రతి బాధ్యతని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మన పుస్తకాంతాల మీద ఉంచి ఆయన వెళ్ళిపోయారు. దాన్ని నిర్వర్తించడంలో మనందరం కూడా ఫెయిల్ అవుతున్నాం. దినదినాభివృద్ధిగా ఈరోజు బౌద్ధం పెరుగుతుంది, యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచంలో. ఈ క్రమంలో బౌద్ధం పెరగకుండా అణిసివేయడానికి అనేక ఎత్తుగడలతోటి ఇవాళ ఆర్ఎస్ఎస్ మద్దతు నడుపుతున్న బీజేపీ ప్రభుత్వం తాలూకా కుట్ర అనేది మన అందరికీ సంపూర్ణంగా తెలుసు.
ఆ కుట్రని మనము అణిచివేయాలంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మనం బౌద్ధాన్ని అభివృద్ధి పరచడం ఒకటే మన చేతిలో ఉన్న పని. ఒకటి బౌద్ధాన్ని అభివృద్ధి పరచడం, రెండు అధికారాన్ని కైవసం చేసుకోవడం. ఈ రెండు జరగనంత వరకు కూడా, అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు కదా, కల్చరల్ రెవల్యూషన్ అండ్ బాబాసాహెబ్ ఆశించిన తాలూకా బౌద్ధ ధర్మం కుంటుపడ్డానికి కారణం ఏంటి అనుకున్నట్లయితే, ఆయన ఏ ప్రజలైతే ఈ ధర్మాన్ని తీసుకెళ్ళి ప్రబుద్ధ భారత్ చేస్తారని ఆశించారో ఆ ప్రజలంతా కూడా క్రైస్తవులుగా హిందువులుగా ఉండడం అనేది మనం అందరూ అర్థం చేసుకోవాల్సి విషయం. అంచేత క్రైస్తవం నుంచి హిందూ తత్వం నుంచి బయటపడితేనే కానీ బుద్ధిజం అనేది అభివృద్ధి చెందపడానికి ఈరోజు అవకాశాలు కనిపించట్లేదు. రెండో విషయం ఏంటంటే న్యూ జనరేషన్ తయారవుతుందంటే న్యూ జనరేషన్ రకరకాల పద్ధతిలోనూ రాజకీయ పార్టీల్లోకి ఇరుక్కుపోవడం, అలాగే మతాల్లో కూరుకుపోవడం, ఈ రెండూ జరుగుతున్నాయి. దీనికి మేధావుల సభను ఏర్పాటు చేసి మంచి ఆలోచన పడుతూ ఒక నిర్దిష్టమైన తాలూకా కార్యక్రమాన్ని రూపొందించి మనం అందరం కూడా బౌద్ధం వైపు ప్రయాణం చేసినప్పుడే ఈ యొక్క మనువాద కుట్రల్ని అంతమొందిస్తామని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.
విగ్రహాలను అయితే పెడతారు కానీ ఆ స్ఫూర్తిని సమాధి చేయటం అనేది వాళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. అందులో భాగంగానే ఈరోజు మనువాద కార్పొరేట్ ఫ్యాసిజం అనేది రాజ్యం వెళ్తున్న క్రమంలో ఇప్పటి వరకు కూడా మూర్తులకి ఉత్సవాలు, స్ఫూర్తులకి సమాధులు కట్టడమే మన ముందు మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఆ మూర్తులు కూడా నిలబెట్టలేకుండా ఈ మధ్య కాలంలో పెరిగిన వాతావరణం మనకు అర్థమవుతూ ఉంది. ఎక్కడైతే ఇప్పటి వరకు కూడా ప్రతి ఆలయానికి ఆలయాలన్నీ కూడా ఈరోజు ఎక్కడ మసీదు ఉందో అక్కడ ఆలయం ఉందని వీళ్ళు మొదలుపెట్టారు. అట్లనే ఇంతకుముందు ఏ శైవ క్షేత్రాలు చూసుకున్నా, ఏ వైష్ణవ క్షేత్రాలు చూసుకున్నా, ఏ ఆరామాలు ఏవి చూసుకున్నా అవన్నీ కూడా దాని కింద బౌద్ధ ఆరామాలే ఈరోజు శైవుల యొక్క ఆలయాలుగా, అదేవిధంగా వైష్ణవ ఆలయాలుగా అవన్నీ రూపొందాయి. ఆ బౌద్ధిజాన్ని నాశనం చేయడం కోసం ఆనాడు ఎలా కంకణం కట్టుకున్నారో మనువాదులు, అందులో భాగంగానే కొనసాగింపులో భాగంగా అన్ని సంబంధించిన ఎవరిని కూడా ఎదగనీయకుండా తాము పొందిన రాజకీయ మెజారిటీకి మతాన్ని జోడించి మనువాదంగా పాలకులుగా మార్చేసి ఈరోజు రాజ్యాంగం ఏం అమలవడంలా. ఈరోజు రాజ్యాంగ స్ఫూర్తి కానీ రాజ్యాంగ హక్కులు కానీ మనకేమి అమలు కావడం లేదు. ఇందాక శ్రీనివాస్ గారు అన్నారు కదా, వేసినప్పుడు వేప ముక్క, తీసేటప్పుడు అమ్మోరు తల్లి అని, అట్లా వాటికి వాటి వర్తిస్తాయి. కానీ మన అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకోవడానికో బుద్ధుని విగ్రహాన్ని పెట్టుకోవడానికో ఇవన్నీ కూడా పెట్టాలంటే రాజ్యాంగం గురించి దాని హక్కుల గురించి మాట్లాడతారు. ఈరోజు స్టాచ్యూ కమిటీకి చైర్మన్ గా ఉన్న కలెక్టర్ గారు మేము ఎలా పెట్టుకోవాలో చెప్పండి అంబేద్కర్ విగ్రహాన్ని అంటే ఆ అంబేద్కర్ విగ్రహాన్ని చెప్పే పద్ధతి మాత్రం లేదంటారు. సుప్రీంకోర్టుకి వెళ్ళండి అంటున్నారు. అంటే మన స్ఫూర్తి పొందుతున్న స్ఫూర్తిదాయకుడైన విగ్రహాల్ని మూర్తులు పెట్టుకోవడానికి మాత్రం మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళండి అంటున్నారు. కానీ ఈ రోజు మొత్తం హిందూ మతోన్మాదులు ఎక్కడైనా దీని కింద మా విగ్రహం ఉన్నది, ఈ ఆలయం కింద మా విగ్రహం ఉన్నది, ఈ బుద్ధుని సంబంధించిన దాంట్లో మా శైవుని సంబంధించిన అవశేషాలు ఉన్నాయి అని చెప్తే వాళ్ళు యథేచ్ఛగా ఈరోజు మత సామరస్యం కోసం ఇద్దరూ చేయండి అని చెప్పేసి అయోధ్యలో మనం ఇచ్చిన తీర్పులన్నీ కూడా చూసాం. కాబట్టి ఇప్పుడు వరకు శ్రీనివాస్ గారు ఏదైతే చెప్పారో వక్ఫ్ చట్టము, దాంట్లో కూడా నిర్ణయాధికారం, దాంట్లో మనలో బోర్డు సభ్యులుగా ఎవరు ఉంటారు, ఎంతమంది అడ్వైజర్గా ఉంటారు అనేది కాదు, అందులో ఏమి చేయాలి నిర్ణయాధికారం ఎవరి చేతుల్లో ఉంది అని చూస్తే వక్ఫ్ చట్టం సంబంధించిన ఆస్తులని వాటిని మెయింటైన్ చేయడం కానీ అమ్ముకోవడం కానీ వీటన్నిటి కూడా వాళ్ళ అధీనంలోకి తెచ్చుకోవడం కోసం ఏదైతే వాళ్ళ సభ్యులుగా హిందువులు అందరూ ఉండాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం చేశారో, అదేవిధంగా ఇక్కడ కూడా గయ సంబంధించిన మహాబోధి మహాగయలో కూడా వాళ్ళ యొక్క ఆధిపత్యంలో చేసుకోవడం, బుద్ధుని కూడా తమ పదో అవతారంగా చేర్చుకొని మళ్ళీ హిందూ మతంలో కలుపుకోవడానికి తమ మతాన్నే ఈరోజు హిందూ మీరు కూడా ఫాలో కావాలని చెప్పడానికి ఏ హిందూ మతం యొక్క మనువాదం యొక్క దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన బుద్ధుని కూడా తమలో కలుపుకునే అంత తమ వారే అనుకునే విధంగా మన తమ యొక్క పదో అవతారం అనుకునే విధంగా బుద్ధుని ఈరోజు వాళ్ళు కలుపుకోవడానికి హిందూ మతంలో కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి టైంలో తప్పనిసరిగా బుద్ధుని ఆలోచనలు, బుద్ధుని సంబంధించిన విధానాలు ఇవన్నీ కూడా ఏదైతే ప్రగతిశీల శక్తులు, ప్రగతిశీల వాదులు, ప్రజాస్వామిక వాదులు, లౌకిక వాదులు ఏదైతే ఈ దేశంలో సర్వసత్తాక సార్వభౌమ లౌకిక గణతంత్ర ప్రజాస్వామిక వ్యవస్థని చెప్తున్నామో లౌకిక వాదులు అందరూ కూడా తప్పనిసరిగా దీన్ని సమర్థించాల్సిన అవసరం ఉంది. మీరు తీసుకునే ఈ విషయం చాలా మంచి విషయము. వక్ఫ్ చట్టం సంబంధించి జరుగుతున్న చర్చలోనే తప్పనిసరిగా మహాబోధి సంబంధించిన దాంట్లో ఉన్న టీంలో ఎటువంటి అన్య మతస్థులు ఉండడానికి వీలేదని పెట్టే డిమాండ్ అనేది చాలా మంచి డిమాండ్, చాలా ఆచరణాత్మకమైన డిమాండ్, ఆమోదించదగిన డిమాండ్, అందరం దాన్ని కూడా కొనసాగించాల్సిన డిమాండ్. కాబట్టి తప్పనిసరిగా రేపు మనందరం కూడా మన ప్రజా సంఘాలు అందరి యొక్క డిమాండ్స్ లో కూడా తప్పనిసరిగా వక్ఫ్ చట్టంలో సంబంధించి ఏదైతే ఆధిపత్యాన్ని చెల్లదని అంటున్నామో అదేవిధంగా మహాబోధి మహాగయలో సంబంధించిన బీటీ యాక్ట్ ఏదైతే ఉంది ఈ యాక్ట్ లో కూడా అన్ని మతాలకు సంబంధించిన పెత్తనం చెల్లకూడదు. ఆ విధంగా బౌద్ధ మతాలకే అక్కడ మెజారిటీ ఉండాలి అని అంటే కాదు, బౌద్ధ మతాలకే అప్పగించాలనేది. ఎందుకు నిన్న తిరుపతిలో అక్కడ నిర్ణయాధికారం ఒక్కడే కాదు, ఈవోలు కాదు, ఒక్కరు కూడా అన్ని మతస్థులు ఉన్నారని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు. మరి అక్కడ చెందిన ఆ సమయము అక్కడ చెందిన రూలు మరి మిగతా వాటికి ఎందుకు అమలు కాదు అంటే ఒక మతానికి ప్రాధాన్యత మరొక మతానికి ప్రాధాన్యత లేకపోవడం అనేది ఇది లౌకికవాదం ఎట్లా అవుతుంది? కాబట్టి ఇలా కుహనా లౌకికవాదాన్ని మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అన్ని మతాలు సమానమనే నినాదాన్ని ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో ఆ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్ళడానికి, ఆ హక్కుల కోసం పోరాటానికి అందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉందని చెప్పి మనం వాళ్ళందరూ చేస్తున్న పోరాటంలో ప్రగతిశీల మహిళా సంఘం కూడా పితృస్వామిక అణచివేతకు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాము. ఆ పితృస్వామిక అణచివేత యొక్క మూలాలు పోవడం అనేది ఈ మనుధర్మం యొక్క నాశనంతోనే, మనుధర్మాన్ని కూకటిపల్లి తీయడం ద్వారా మాత్రమే ఈ వ్యవస్థ మారుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఆ యొక్క ఆలోచన అందరికీ ఉంది. ఈ కులపీడనకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు, వడ్డీ పీడనకు వ్యతిరేకంగా.